Hello viewers, welcome back to the channel. ఇవాల్టి వీడియోలో మనం కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆరోగ్యంగా, తగిన బరువుతో, తెలివితేటలతో హెల్తీగా పుట్టాలి అంటే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడా కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా ప్రెగ్నెన్సీలో మంచి హెల్దీ డైట్ తీసుకోవాలి అంటారు. మరి ఎలాంటి డైట్ తీసుకుంటే baby తగిన బరువుతో పాటు హెల్దీగా ఉంటుంది అనే విషయం గురించి చూసినట్లయితే మొట్టమొదటిసారిగా మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, అంటే ఈ యొక్క డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువగా తీసుకోవటం వలన baby బరువు పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చీజ్ కావచ్చు, బటర్ కావచ్చు, లైక్ బటర్ మిల్క్, కర్డ్, ఇలా సర్వింగ్స్ ఫర్ డేకి 1 or 2 servings అనేవి మీరు తీసుకోవటం వల్ల baby వెయిట్ అనేది అడిక్వేట్గా ఉంటుంది, అలాగే హెల్దీగా ఉంటుందన్నమాట baby. సో మీరు తీసుకునే ఆహార పదార్థాల్లో ఒక కప్ ఆఫ్ కర్డ్ తీసుకోవటం కానీ, పన్నీర్ని తీసుకోవటం కానీ, బటర్ని చీజ్ are బటర్ని ఎక్కువగా యూజ్ చేయటం, ఇలా చేసుకున్నట్లయితే మీకు సఫిషియెంట్ న్యూట్రిషన్స్తో పాటు baby వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే సిట్రస్ ఫుడ్స్, అంటే వైటమిన్ సి రిలేటెడ్ ఫుడ్స్ అనమాట. లైక్ లెమన్ కావచ్చు, మోసంబీ కావచ్చు, బత్తాయి కావచ్చు, పపాయ కావచ్చు, అలాగే యాపిల్ కూడా రెడ్ కలర్లో ఉంటుంది కదా. సో ఈ విధంగా మీరు ఫ్రూట్స్ని ఎంపిక చేసుకున్నట్లయితే ఆ ఫ్రూట్స్లో ఉండే సి విటమిన్ అనేది బ్లడ్ సర్క్యులేషన్తో పాటు, అంటే ఆర్బీసీ ప్రొడక్షన్స్తో పాటు baby యొక్క వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మీ డైలీ బేసిస్లో ఏదో ఒక ఫ్రూట్ తీసుకోవాలి. అలా సలాడ్స్ రూపంలో కానీ, లేదంటే ఫ్రూట్ మిక్స్డ్ ఫ్రూట్ రూపంలో కానీ ఫ్రూట్స్ తీసుకోవటం వలన అందులో ఉండే సి విటమిన్ వల్ల baby యొక్క బ్రెయినే కాకుండా, baby యొక్క బోన్ డెవలప్మెంటే కాకుండా, ఆర్బీసీ ప్రొడక్షన్ అనే కాకుండా baby వెయిట్ పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. నెంబర్ 3 చూసినట్లయితే డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో ఎస్పెషల్లీ మీరు నైట్ నానబెట్టిన వాల్నట్స్ కావచ్చు, బాదాం కావచ్చు, పిస్తా కావచ్చు, త్రూ అవుట్ ప్రెగ్నెన్సీలో ఒక గుప్పెడు డ్రై ఫ్రూట్స్ తీసుకోవటం వలన అయితే అందులో ఉన్న ప్రోటీన్ వల్ల baby యొక్క మజిల్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుందన్నమాట. సో ఇందులో ఉండే చక్కని ఈ ప్రోటీన్ అబ్జర్ప్షన్ వల్ల baby వెయిట్ పెరిగి baby హెల్తీగా ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే స్ప్రౌట్స్, అంటే మొలకెత్తిన గింజలతో పాటు మీరు గుగ్గుళ్ళ రూపంలో తీసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లో ఒకరోజు మీరు డ్రై ఫ్రూట్స్ గుప్పెడు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నట్లయితే నెక్స్ట్ డే మొలకెత్తిన శనగలు కావచ్చు, పెసర్లు కావచ్చు, అలసందలు కావచ్చు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెంగా మీరు గుగ్గుళ్ళ రూపంలో ఉడికించి లైట్గా సాల్ట్ వేసేసుకొని తీసుకున్నట్లయితే గుగ్గుళ్ళ రూపంలో చక్కగా అందులో ఉండే ప్రోటీన్, అందులో ఉండే న్యూట్రిషన్స్ అన్నీ కూడా baby కి వెయిట్ ఇంప్రూవ్ అయ్యేదానికి ఉపయోగపడే ఫుడ్స్ అన్నమాట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే హనీ. హనీ కూడా baby యొక్క వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయి. మీరు పాలల్లో ఒక స్పూన్ ఆఫ్ హనీ యాడ్ చేసుకోను, లేదంటే బెడ్ టైంలో పడుకునే ముందు ఒక వామ్ మిల్క్లో, అంటే చక్కగా ఒక గ్లాస్ ఆఫ్ వామ్ మిల్క్లో ఒక స్పూన్ ఆఫ్ హనీ యాడ్ చేసి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా చక్కగా నిద్రపడుతుంది. మీకు అడిక్వేట్ స్లీపింగ్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మినిమం 7 to 8 hours sleeping అనేది ఉండాలి. సో అలా స్లీపింగ్ ప్యాటర్న్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నట్లయితే, మీరు చక్కగా ఈ ఆహారం తీసుకుంటూ చక్కగా నిద్రపోయినట్లయితే అన్నీ సఫిషియెంట్గా మీరు తీసుకున్న ఆహారం అబ్జర్వ్ అయిన న్యూట్రిటివ్ వాల్యూస్ baby కి సప్లై అవ్వాలంటే మీరు అడిక్వేట్ స్లీప్ అనేది ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోండి. సో నేను చెప్పిన ఈ సూపర్ ఫుడ్స్తో పాటు అడిక్వేట్ హైడ్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ స్లీపింగ్ ప్యాటర్న్తో పాటు. సో హైడ్రేషన్ అంటే nothing but 4 to 5 litres of per డేకి వాటర్ కంటెంట్ తీసుకున్నట్లయితే తీసుకున్న ఆహారం బాగా డైజెస్ట్ అయ్యి ఆ యొక్క న్యూట్రిటివ్ వాల్యూస్ అన్నీ కూడా త్రూ అంబ్లికల్ కార్డు ద్వారా baby కి సప్లై అవుతాయన్నమాట. సప్లై అయ్యి baby హెల్దీగా ఆరోగ్యంగా పుడుతుంది. మరి ఇదండి వీడియో. ఈరోజు మనం అంటే కడుపులో పెరుగుతున్న బిడ్డ హెల్దీగా ఆరోగ్యంగా తగిన బరువుతో ఉండాలంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అనే విషయం గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా త్రూ కాల్ మీ 4 ద్వారా కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you for watching this video.